వీకావేరి బస్సు ప్రమాద ఘటన ఎన్నో కుటుంబాల్లో చీకటి నింపింది, ఎంతోమంది కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. దాదాపు ఇరవై మూడు మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తుంది. తాజాగా బెంగళూరు నుంచి బెంగళూరు నుంచి హైదరాబాదుకు వచ్చి పటాన్ చెరువులో తమ బంధువులను కలుసుకున్న ఒక తల్లి కొడుకు కూడా ఈ బస్సు ప్రమాదంలో మంటల్లో కాలి బూడిదైపోయారు. మీరు ఫోటోలో చూస్తున్నారు, ఆవిడ పేరు ఆవిడ పేరు ఫిలోమిన్ బేబీ, అట్లాగే అతని పేరు కిషోర్. ఆ ఫిలోమిన్ బేబీ కొడుకు కిషోర్. ఈ తల్లి కొడుకులు ఇద్దరు హైదరాబాద్ పటాన్ చెరువులో ఉన్న తమ బంధువులను కలిసేందుకు వారం రోజుల క్రితం వచ్చారు. పటాన్ చెరువులో సంతోషంగా తమ బంధువులని కలుసుకున్నారు, బంధువులతో గడిపారు. ఆ ఆ బంధువులతో చ పది వారం రోజులు చాలా హ్యాపీగా ఉండి నిన్న సాయంత్రమే మరణం పిలిచిందేమో పాపం వీళ్ళని, మరణం వీళ్ళని పిలిచిందేమో, వీకావేరి బస్సు రూపంలో మృత్యువు వాళ్ళని లాక్కెళ్ళిందేమో అనిపిస్తుంది. ఫిలోమిన్ బేబీ కిషోర్ తల్లి కొడుకులిద్దరూ హ్యాపీగా ఎంతో సంతోషంగా వారం రోజుల పాటు వాళ్ళ కుటుంబ సభ్యులతో గడిపి వారం తర్వాత తమ స్వస్థలం బెంగళూరుకి బయలుదేరారు ఈ ఫిలోమిన్ బేబీ అలాగే కిషోర్. రాత్రి బస్ ఎక్కారు. పటాన్ చెరువు వరకు ఆ వీకావేరికి సంబంధించిన మినీ బస్ వాళ్ళని తీసుకొచ్చింది. ఆ తర్వాత అక్కడ నుంచి ఈ మెయిన్ బస్సులోకి వచ్చారు. మెయిన్ బస్సులో వీళ్ళ సీట్ నెంబర్ వచ్చేసి ఎల్ ఎయిట్ ఎల్ నైన్. ముందు వరుస నుంచి డ్రైవర్ ముందు నుంచి మూడవ బెర్త్ వీళ్ళది, లోయర్ బెర్తులు తీసుకున్నారు. హాయిగా గాఢ నిద్రలో ఉన్నారు. రాత్రి రెండున్నర నుంచి మూడున్నర ఆ ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. గాఢ నిద్రలో ఉన్నారు. వీళ్ళు తేరుకునే లోపే వీళ్ళని మంటలు చుట్టుముట్టాయి. మంటల్లో హాహాకారాలు పెడుతూ ఈ తల్లి కొడుకులు మాడి మసైపోయారు. ఈ తల్లి కొడుకులు ఇద్దరూ చై చనిపోయినట్టుగా నిర్ధారణ అయ్యింది. వీళ్ళు బెంగళూరు వెళ్ళాలనుకున్నారు. వీళ్ళ గమ్యం బెంగళూరు వైపు వెళ్ళలేదు. మృత్యువు వీళ్ళని అనంత లోకాలకు తీసుకెళ్ళింది. హైదరాబాద్ నగరానికి రాకపోయి ఉండున్నా, వాళ్ళ బంధువులను కలుసుకునేందుకు రాకపోయి ఉండున్నా వీళ్ళు బతికుండే వాళ్ళేమో. పోనీ వీళ్ళు ఈ వీకావేరి ట్రావెల్స్ని సంప్రదించి ఆ ట్రావెల్స్ బస్సులో ప్రయాణం చేయకపోయినా బతుకుండేవారేమో. ఎందుకంటే కేవలం డ్రైవర్ నిర్లక్ష్యమే వీళ్ళని బలి తీసుకుంది. డ్రైవర్ నిర్లక్ష్యమే వీళ్ళ ప్రాణాల్ని బలిగొన్నది. చాలా స్పష్టంగా పోలీసుల విచారణలో కొన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రాత్రి ప్రమాదానికి కారణం తొలుత ఎవరైతే టూ వీలర్ ద్విచక్ర వాహనదారుడున్నాడో అతను రాంగ్ రూట్లో రావటం వల్ల, బస్సును ఢీకొట్టడం వల్ల మంటలు వ్యాపించాయని చర్చ వచ్చింది. కానీ ఇది అంతా అవాస్తవం.
బస్సు వంద ఇరవైకి పైగా స్పీడుతో బెంగళూరు వైపు దూసుకెళ్తుంది. బస్సు వేగానికి ముందు ఈ ఎవరైతే స్కూటీ మీద ఉన్నాడో ఆ వ్యక్తి ఒక బైక్ మీద టీవీ నైన్ కాలనీ, కర్నూలు జిల్లా కర్నూలులోని టీవీ నైన్ కాలనీకి చెందిన శంకర్ అనే యువకుడి ఇంటికి బయలుదేరి వెళ్తున్నాడు. శంకర్ బైక్ని వెనక నుంచి వచ్చి ఈ Kaveri V Kaveri travels bus ఢీ కొట్టింది. ఢీ కొట్టడంతో ఒక్కసారిగా బైక్ కిందకి ఆ బైక్ బస్సు కిందకి వెళ్ళిపోయింది. శంకర్ ఎగిరిపడి డివైడర్ మీద పడి ప్రాణాలు కోల్పోయాడు. శంకర్ డెడ్ బాడీ కూడా అక్కడే పడుంది. ఆ తర్వాత బస్సుకి మంటలు అంటుకున్నాయి. ఆ మంటల్లో ఈ తల్లి ఫిలోమిన్ బేబీ అట్లాగే కిషోర్ కూడా తగలబడి పాపం మాడి మసైపోయారు. వాళ్ళ మృతదేహాలన్నీ తీశారు. ఇప్పుడు అక్కడే రోడ్డుపైనే ఒక టెంట్ వేసి అక్కడ ఆ మృతదేహాలకి పంచనామా నిర్వహిస్తున్నారు. అక్కడే డిఎన్ఏ టెస్టుల కోసం శాంపిల్స్ తీస్తున్నారు. డిఎన్ఏ నిరూపణ జరిగితే కానీ మృతదేహాలని అప్పగించలేని పరిస్థితి. కొద్దిసేపటి క్రితమే ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. బస్సు ప్రమాద బాధితులు వారి కుటుంబ సభ్యులతో ఆయన మాట్లాడారు. ప్రమాదానికి గల కారణాలను అక్కడుండి అడిగి తెలుసుకున్నారు, విచారించారు. కేవలం ట్రావెల్స్ బస్సు నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని స్పష్టంగా అక్కడున్న సీన్ ఆఫ్ అఫెన్స్ను చూస్తే అర్థమవుతుంది. ప్రాథమిక నివేదికల ప్రకారం వి కావేరి ట్రావెల్స్ యాజమాన్య నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి కారణం. అన్యాయంగా ఫిలోమిన్ బేబీ, ఆమె కొడుకు కిషోర్ ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు హైదరాబాదుకు రాకపోయినా బతుకుండేవారేమో. ఈ ట్రావెల్స్ బస్సుల ప్రమాదాలు ఇప్పుడు కొత్తేమీ కాదు. గతంలో ఇటువంటి దుర్ఘటనలు, దుర్సంఘటనలు చాలా ఉన్నాయి. ఎంతోమంది జీవితాల్లో చీకటిని కమ్మేసిన సందర్భాలున్నాయి. ఎంతోమంది జీవితాల్ని నాశనం చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినా ఎవరు పట్టించుకున్న పాపాన పోవట్లేదా అనిపిస్తుంది కొన్నిసార్లు ఇటువంటి సంఘటనలు జరిగింది చూస్తుంటే. కేవలం బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమే ఇవాళ ఫిలోమిన్ బేబీ, ఆమె కొడుకు కిషోర్ మరణానికి కారణమైందని తెలుస్తూ ఉంటే బాధ కలుగుతోంది. నిజంగా నిజంగా ఈ నిర్లక్ష్యపు ఈ నిర్లక్ష్యానికి శిక్ష ఏమయ్యాలి? ఈ నిర్లక్ష్యానికి కారణమైన వ్యక్తులని ఎలా శిక్షించాలి? ఇరవై మూడు మంది ప్రాణాలని బలి తీసుకున్న ఈ నిర్లక్ష్య నిర్లక్ష్య నిర్లక్ష్యంగా వ్యవహరించిన వ్యక్తులని ఎలాంటి ఎలాంటి శిక్ష వేస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది? స్లీపర్ బస్సుల్లో ప్రయాణం ఎంత ప్రమాద ప్రమాదకరమా అనే విధంగా జరిగిన ఈ సంఘటన పైన మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి ఈ వీడియో కింద. ఖచ్చితంగా ప్రజల అభిప్రాయాలు బలంగా వ్యక్తమైనప్పుడే ఇటువంటి సంఘటనల పైన ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకుంటాయి. మీరు మీ వాయిస్ని వినిపించండి, మీ వాయిస్ని ప్రభుత్వం వరకు చేర్చే ప్రయత్నం మేము చేస్తాం. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం suman tv.
ఒక లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ వచ్చారు బెంగళూరు నుంచి. ఇంకా పండుగ కోసం వచ్చారు. ఇంకా ఎస్టర్డే నైట్ వెళ్ళారు. అదే ఒక వన్ వీక్ ఉన్నారు. మాకా మా అంకుల్ అవుతారు, మా మామ, ఇంకా మా అమ్మమ్మ.
వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏమన్నా?
మాకు ఇంకా ఏం తెలియదు. మా అమ్మ ఇంకా నాన్న వెళ్ళారు ఇప్పుడు కర్నూలుకి. ఇంకా ఏం తెలియదు.
ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళ అలా ఏం చేయట్లేదు ఇంకా.
ఏం చేస్తారు?
ఆయననా ఏదో మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తారు. ఇప్పుడు పటాన్చెరుకి వెళ్ళారు. అక్కడ బస్ ఏదో మిడ్ ట్రాన్స్పోర్ట్ ఉందని అక్కడి నుంచి బస్కి వెళ్ళారు.